అరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. భగవద్గీత కర్మయోగము. చూడండి, ఒక్కొక్క పదానికి మనం అర్థం తీసుకుంటే, ఫలాసక్తి లేకున్నను కర్మలలో ప్రవృత్తి కలుగును. యోగం అరురుక్షోహో అంటే కర్మయోగమున ఆరూఢుడు కాదలచు, మునేహే అంటే మునికి కర్మయందు లగ్నుడగుటకు కర్మకారణ ఉచ్యతే అంటే కర్మ కారణమని చెప్పబడును. కావున ఫలాసక్తి లేకున్నను అతనికి కర్మయందు ప్రవృత్తి కలుగును. యోగారూఢస్య అంటే యోగమునందు స్థిరుడైనటువంటి తస్య ఏవ అతనికే శమః శమము, శమః అంటే ఇక్కడ మనస్సును వశంలో ఉంచుకోవడము శమః అంటారు. ప్రజ్ఞాస్థితి చేతను ఫలాకాంక్ష విడిచినందునను ఏర్పడినటువంటి చిత్తశాంతి కర్తవ్య కర్మను ఆచరింపచేయుటలో కారణం ఉచ్యతే కారణము అనబడుచున్నది. ఇది ఒక్కొక్క పదానికి మనం అర్థం చేసుకుంటే తాత్పర్యము చూడండి, ఎవరైతే యోగి కావలయునని ఎంచువాడు అంటే నేను యోగి కావాలా అని ఎవరైతే కోరుకుంటాడో అని అభిలషిస్తుంటాడో అటువంటి వాడు ఫలమును అభిలషింపక కర్మలయందు ఆచరింపవలయను. చూడండి, అటువంటి వ్యక్తి యోగి కావాలనేటటువంటి వ్యక్తి అతను కర్తవ్య కర్మలను ఆచరిస్తూ ఫలమును అభిలషించకూడదు. అలాగే అట్టి ఆచరణలో స్థిరపడినటువంటి వానికి మనఃస్థైర్యము ఏర్పడును. అంటే ఈ విధంగా కర్తవ్య కర్మలను ఫలాసక్తి లేకుండా ఆచరిస్తున్నటువంటి వారికి మనస్థైర్యం ఏర్పడుతుంది. దాంట్లో కొద్దిగా స్థిరత్వం ఏర్పడిన తర్వాత, అంటే ఆచరిస్తూ ఆచరిస్తూ ఉన్న తర్వాత స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. అప్పుడు అతనికి ఏమవుతుంది? మనస్థైర్యం ఏర్పడుతుంది. అంటే మనస్సు వశంలోకి వస్తుంది. చూడండి, అందరికీ వశంలోకి రాదు మనస్సు. ఎవరికి వస్తుంది? ఫలా ఫలాకాంక్ష అనేది లేకుండా కర్మలు ఎవరు చేస్తారో అటువంటి యోగికి మనస్థైర్యం అనేది వస్తుంది. లోకంలో అందరికీ రాదు మనస్సు వశంలోకి. కాబట్టి కర్తవ్య కర్మలు అంటే ఏమిటో తెలుసుకోవాలి. అలాగే ఆ కర్తవ్య కర్మలను కూడా ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయాలి. అటువంటి వారికి మనస్థైర్యం అంటే మనస్సు స్థిర.